తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మీరేం చదువుకున్నారు?
నేను ఇప్పుడు నాది రెండు వేల పన్నెండులో డిగ్రీ కంప్లీట్ అయ్యిందండి. కానీ ఇంతవరకు ఒక నోటిఫికేషన్ లేదు. ఈ ఈరోజు ఇట్లా చెప్పులు లేకుండా నేను ఈ రోడ్డు మీద పడినట్టు దానికి కారణం cm kcr గారే. చెప్పాలంటే వీళ్ళది మొత్తము అరాచక పాలన అండి. ఇప్పుడు మన మనం నేను ఇంత దూరం రావడానికి కారణం ఏంటంటే ఈ మన నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడైతే మొత్తం కుప్పకూల్చాలని నా
రీసెంట్గా జాబ్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు కదా కేసీఆర్ అనేది.
ఏందండి
జాబ్ నోటిఫికేషన్ విడుదల చేశారు కదా కేసీఆర్.
ఏం జాబ్ నోటిఫికేషన్? ఐదేళ్ళు అవుతుంది, ఇంతవరకు ఒక నోటిఫికేషన్ లేదు. టెట్ అని చెప్పిండు, టెట్లో కూడా ప్ర ప్రతిదాన కేసులే, ప్రతి జాబులో కేసులు వేసుకోవడమే. అది వాయిదాలు వాయిదాలు అంటూ రెండు మూడేండ్లు అట్లా మొత్తం కోర్టులోనే నడుస్తుంది. ఒక్కరికి జాబ్ ఇవ్వాలంటే రెండు మూడేండ్లు టైం పడుతుంది. ఒక నోటిఫికేషన్కి జాబ్ రిక్రూట్మెంట్ ఇచ్చి మళ్ళీ దాన్ని కంప్లీట్ చేసి జాబ్ ఇచ్చే వరకు మినిమం త్రీ ఇయర్స్ టైం పడుతుంది. ఆయన ఇంతవరకు సీఎం పదవి ఎక్కిండు, ఒక్క నోటిఫికేషన్ కూడా సరిగా రాలేదు. ఇవాళ మేము పరి ఇంత చాలామంది విద్యార్థులు, చాలా తెలంగాణ మొత్తంలో చాలామంది విద్యార్థులు బాధపడేది విషయం ఏంటంటే నిరుద్యోగం. ఒక్క ఉద్యోగం కూడా ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మేము ఆ రోజు మొత్తం తెలంగాణ విద్యార్థులంతా కష్టపడి చాలా ఆపసోపాలు పడి ఎన్నో లాఠీ దెబ్బలు తిని ఎన్నో బుల్లెట్లకు ఓర్చుకొని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఉస్మానియా క్యాంపస్లో చాలా ఇబ్బందులు పడి మేము ఆ రోజు తెలంగాణకు సపోర్ట్ చేసినాం. కానీ కేసీఆర్ ఏం చేసిండు? అసెంబ్లీలో నిరుద్యోగం అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, ఎన్నో ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. ఆ రోజు లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఒక నోటిఫికేషన్ లేదు. మరి దీని కారణం అంతా ఎవరు? ఈ కుటుంబ పాలన కాదా? ఈ కేసీఆర్ కాదా? ఈ కేటీఆర్ కాదా? వీళ్ళంతా వీళ్ళంతా దోపిడి పాలన వల్లనే ఈరోజు ఈ సమావేశానికి ఇంత లక్షల మంది, ఈ గ్రౌండ్ మొత్తం చూసుకోండి ఒకసారి, ఎన్ని లక్షల మంది ఇక్కడికి హాజరయ్యిండ్రో. దీని కారణం వ్యతిరేకత కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో తెలంగాణ గవర్నమెంట్ పూర్తిగా కుప్పకూలి అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయే రోజులు దగ్గరలో పడ్డాయి. వాడికి సమాధి పెట్టి పూడ్చిపెట్టే ఆ కే కేటీఆర్ పాలన, కేసీఆర్ పాలన అంతం చేసే సూచనలు ఇక్కడ మనకు బాగా ప్రస్తుతంగా కనిపిస్తున్నాయి. కేసీఆర్కి నేను ఒకటే చెప్తున్నా, ఇంకే ఇంకా రాబోయే రోజుల్లో నీకు రోజులు లేవు, మొత్తం పూర్తిగా నీ స్థాయి పడిపోయింది, నువ్వు మొత్తం సమాధి అయిపోయింది. రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలు నీకు బాగా బుద్ధి చెప్తారు. చెప్
రెండు వేల ఇరవై మూడులో బీజేపీ ఫామ్లోకి వస్తుందంటారా?
ఖచ్చితంగా ఫామ్లోకి వస్తుందండి, ఖచ్చితంగా ఫామ్లోకి వస్తుంది. రాబోయే రోజుల్లో బీజేపీ ఖచ్చితంగా పుంజుకుంటుంది, తెలంగాణలో మంచి విజయభేరి మోగిస్తుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇంకొకటి బండి సంజయ్ గారి గురించి చెప్పాలంటే ఆయన చాలా మంచి భావోద్వేగాలు ఉన్న మనిషి ఖచ్చితంగా ఫామ్లో అవుతాడు. రాబోయే రోజుల్లో బీజేపీ ఖచ్చితంగా సీఎం పాలన ఖచ్చితంగా వస్తుంది తెలంగాణ గవర్నమెంట్లో.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.